కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన bhagavad gita శ్లోకాలలో ఉన్న అంతరార్థాలను మనం ఒక్కొక్కటి వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడు యుద్ధరంగంలో నిలబడి ఉండగా తనతో యుద్ధం చేయడానికి తమ బంధుమిత్రులే నిలబడి ఉన్నారు అని చూసి తన శరీరంలో కలిగిన మార్పులను, అంటే బంధువులను చూడగానే వీరిని నేను ఎలా చంపగలను అని కరుణతో కూడిన భయంతో తన శరీరంలో కలిగే మార్పులను కృష్ణుడికి వివరిస్తూ, కృష్ణ, నా యొక్క నోరు ఎండిపోతూ ఉంది, నా శరీరంలో శక్తి లేదు, నేను యుద్ధం చేయలేను, నా యొక్క చేతి నుంచి గాండీవము కూడా జారిపోతూ ఉంది, అసలు వీరిని నేను ఎందుకు చంపాలి? వీరిని చంపిన తరువాత నాకు ఎటువంటి శ్రేయస్సు కలుగుతుంది? బంధుమిత్రులను చంపితే నాకు పాపము కలగదా? నాకు ఎటువంటి శ్రేయస్సు కలగదు వీరిని చంపడం వలన, కాబట్టి నేను యుద్ధం చేయను అని చెబుతూ, అసలు నేను యుద్ధం ఎందుకు చేయాలి కృష్ణ? యుద్ధం చేయడం ఎందుకు? యుద్ధంలో విజయాన్ని పొందడం కోసం. ఆ యుద్ధంలో విజయాన్ని పొందిన తర్వాత రాజ్యసుఖం లభిస్తుంది. రాజ్యసుఖం నేను ఎలా అనుభవించను? బంధుమిత్రులు, తాతలు, మనములు, నాన్నలు, అదేవిధంగా బంధువులు, స్నేహితులు, వీరందరితో కూడిన సుఖాన్ని నేను అనుభవించగలను. వీరందరితో నేను యుద్ధం చేయడం వలన నా బంధుమిత్రులు, తాతలు, నా కుమారులు అందరూ ఈ యుద్ధంలో చనిపోతారు. కాబట్టి నేను యుద్ధం చేసి విజయాన్ని పొంది ఆ రాజ్య సుఖాన్ని నేను ఎవరితో అనుభవించను? అసలు యుద్ధమే నేను చేయను. నాకు యుద్ధము వద్దు, ఆ యుద్ధం వల్ల వచ్చే విజయము వద్దు, ఆ విజయము ద్వారా వచ్చే రాజ్య సుఖము వద్దు. అంతేకాదు కృష్ణ, ఈ మూడు లోకాలలో ఉన్న రాజ్యాన్ని నాకు రాసిచ్చినా కూడా నేను కౌరవులతో యుద్ధం చేయలేను. ఒకవేళ ధృతరాష్ట్రుని యొక్క కుమారులు 100 మంది నన్ను చంపినా కూడా నేను మాత్రం వారిని చంపలేను. మా యొక్క స్వజనాన్ని, మా బంధువులను నేను చంపలేను. అసలు నేను యుద్ధమే చేయలేను గోవిందా అంటూ అర్జునుడు చెప్పిన విధానమే ఈ 32 నుంచి 36వ శ్లోకం యొక్క అర్థాలు. నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవ ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాంస్త్వక్త్వా ధనాని చ ఆచార్యః పితరః పుత్రాస్తదైవ చ పితామహాః మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తదా ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞాతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహి కృతే నిహత్య దార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్వజనార్దన పాపమేవాశ్రయే దస్మాన్ హత్వా తానాత తాయినః. ఓ గోవింద, నాకు మూడు లోకాలలో ఉన్న రాజ్యము రాసిచ్చినా కూడా నాకు రాజ్యము వద్దు, రాజ్య సుఖము వద్దు, నాకు యుద్ధమే వద్దు, నేను యుద్ధమే చేయలేను అని యుద్ధం చేయడాన్ని నిరాకరించాడు అర్జునుడు. ఇంకా అర్జునుడు కృష్ణుడితో ఏమేం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.